నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలోని జగదాంబ సెంటర్ తెలంగాణ తల్లి విగ్రహం వద్ద మాజీ ముఖ్యమంత్రి కెసిఆర్ జన్మదిన వేడుకలను ఉమ్మడి ఖమ్మం జిల్లా ఉద్యమ వ్యవస్థాపకులు, మాజీ భద్రాద్రి జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ దిండిగల రాజేందర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాజేందర్ మాట్లాడుతూ తెలంగాణ సాధన లక్ష్యంగా మాజీ సీఎం కెసిఆర్ రాష్ట్రాన్ని సాధించి పదేళ్ల పాటు రాష్ట్రాన్ని పాలించి దేశంలోనే అగ్రగామిగా తెలంగాణ రాష్ట్రాన్ని నిలిపారన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ అధికారంలోకి రాకపోయినా పార్టీ శ్రేణులు పార్టీకి అండగా ఉండడం అభినందనీయమని పార్టీ శ్రేణులంతా ఐక్యంగా పనిచేద్దామన్నారు. ఈ కార్యక్రమంలో ఇల్లందు మున్సిపల్ కౌన్సిలర్లు, ఇల్లందు మండల పట్టణ నాయకులు, పలువురు ఉద్యమకారులు పాల్గొన్నారు.
Long live, long live! K C R long live! Long live, long live! K C R long live! Long live, long live! K C R long live! జై తెలంగాణ! జై తెలంగాణ! నాయకత్వం! వర్ధిల్లాలి! కెసిఆర్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి! అందరూ చూడాలి. కెసిఆర్ గారి నాయకత్వం! కెసిఆర్ గారి నాయకత్వం! Happy birthday K C R! Happy birthday! Happy birthday! Happy birthday! జై తెలంగాణ! జై తెలంగాణ! కెసిఆర్ గారి నాయకత్వం! కెసిఆర్ గారి నాయకత్వం!
కౌన్సిలర్లందరూ స్టేజ్ మీదకి వస్తే
K C R long live! Long live! K C R long live! Long live, long live! K C R long live! Happy birthday K C R గారు! Happy birthday K C R sir! Happy birthday! Happy birthday!
మరవలేని
అన్న ఒక్కసారి రవన్న మీరు బ్యాక్
అరవై ఏళ్ళ గాయాలు మరవలేని వేదనలు అన్ని మాయమవుతాయి.
బాబు సాంగ్ బర్త్డే సాంగ్ పెట్టండి ఒకటి, బర్త్డే సాంగ్ పెట్టండి, హ్యాపీ బర్త్డే సాంగ్ పెట్టండి.
కలలు.
చూపిన బాటసారి ముక్కు సూటి మాటకారి పక్కపలచని యుద్ధ భేరి
దీని తర్వాత డిస్ట్రిబ్యూట్ చేద్దాం. ఒక్క నిమిషం మాట్లాడుకుందాం అందరం. సార్ రంగనాథ్ గారు మైక్ తీసుకోండి. అందరు అందరు కూడా భోజనం.
అదేవిధంగా కెసిఆర్ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఒక మంచి కార్యక్రమం, ఒక కుటుంబానికి ఆర్థిక సహకారం చేయాలని పెద్దలు దిండిగల రాజేంద్ర గారు, ఉద్యమ నాయకులు, గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ గారు వాంఛించడం జరిగింది. మొన్న ఇటీవలనే పార్టీ కోసం చాలా కష్టపడి పనిచేసినటువంటి ముకుందాపురం చెందినటువంటి కృష్ణయ్య గారు, వారు ఇటీవల మరణించడం జరిగింది. వారి కుటుంబానికి పదివేల రూపాయల ఆర్థిక సహకారాన్ని రాజేంద్ర గారు అందజేస్తున్నారు. వారి కుటుంబ సభ్యుల్ని దయచేసి రావాల్సిందిగా కోరుతున్నాను. కృష్ణ వారి కుటుంబానికి కొంతైనా ఆర్థిక సహకారం అందించి వారికి అండగా పార్టీ ఉంటుంది, అదేవిధంగా నాయకులందరూ కూడా వారి వెనుక ఉన్నారు అని చెప్పేసి భరోసా కల్పించడానికి వారికి ఈనాడు ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమం ద్వారా ఆర్థిక సహకారాన్ని అందజేయడం జరుగుతోంది. అదేవిధంగా వారి ఆత్మకు, కృష్ణయ్య గారి ఆత్మకు శాంతి చేకూరాలని, అదేవిధంగా వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ అన్ని వేళలా పార్టీ వారికి అండగా ఉంటుంది అని చెప్పి.
రాష్ట్ర సమితి వివిధ శ్రేణులకు, ప్రజాప్రతినిధులకు మరియు ఇల్లెందు నియోజకవర్గ ప్రజానికానికి అందరికీ కూడా పేరు పేరున తెలంగాణ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు తెలంగాణ రాష్ట్ర సమితిని స్థాపించినటువంటి కెసిఆర్ గారు దాన్ని బీఆర్ఎస్ గా మార్చి మనందరికీ కూడా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిపెట్టిన కారణజన్ముడు, తెలంగాణ రాష్ట్ర సాధన కోసమే జన్మించిన కారణజన్ముడు, నాకు ఆరాధ్య దైవం కూడా. అటువంటి మన తెలంగాణ రాష్ట్ర తొలి తొలి ముఖ్యమంత్రిగా తెలంగాణ రాష్ట్రాన్ని పది సంవత్సరాల్లో భారతదేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా నిలిపిన మహానుభావుడు కెసిఆర్ గారి వారి యొక్క జన్మదిన వేడుకలను పండగ వాతావరణంలో నిర్వహించాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఇల్లందు పట్టణంలోని తెలంగాణ తల్లి సాక్షిగా మనం అందరం కూడా వారి యొక్క జన్మదిన వేడుకలను మనం ఘనంగా నిర్వహించుకుంటున్నాం. దురదృష్టవశాత్తు మన జరిగిన ఎన్నికల్లో మనం పరాజయం పాలైనప్పటికీ మన శ్రేణులలో, పార్టీ శ్రేణుల్లో ఎవ్వరు కూడా చెక్కు చెదరకుండా అందరూ ధైర్యంగా ముందుకు పోదాం, కెసిఆర్ గారికి అండదండలు అందిద్దాం, భవిష్యత్తులో తిరిగి బీఆర్ఎస్ ను అజేయ శక్తిగా నిలుపుదామని చెప్పి అందరూ కూడా కంకణం కట్టుకొని నిన్నటి నుండి మిత్రులందరూ కూడా చాలా మంది ఈ కార్యక్రమం నిర్వహించినందుకు కష్టపడ్డారు. వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇదే స్ఫూర్తితోటి, ఎందుకంటే ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నందుకు కూడా కారణం ఏంటంటే ఎన్నికల తర్వాత మనం అందరం కలుసుకోలేదు. ఒక్కసారి కలుసుకుంటే మనందరికీ కూడా ఒకరిని చూసి ఒకరికి ఒక విధమైనటువంటి జోష్ వస్తుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో పాల్గొంటున్నటువంటి కౌన్సిలర్లు కానీ మిగతా సోదరీమణులు, మండల కమిటీ వాళ్ళు, మిగతా పార్టీ సైనికులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గత ఉద్యమ సమయం నుండి కూడా ఇప్పటి వరకు పాత్రికేయ మిత్రులు కూడా మనకు అన్ని విధాల అండదండలు అందిస్తున్నారు. ఈ రోజు కెసిఆర్ గారి బర్త్డే సందర్భంగా వారికి ఒకటే విజ్ఞప్తి చేయదలుచుకున్నాం, ఖచ్చితంగా పాత్రికేయ మిత్రులందరూ కూడా మాకు సహకారం అందించాలని, వాళ్ళకి ఇన్ని రోజులకు మాకు సహకారం అందించినందుకు వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మిత్రులందరూ కూడా మనం అందరం భోజనాలు ఏర్పాటు చేసుకున్నాం. మనం భోజనాలు చేసి ఇక్కడ నుండి మనం డిస్పర్స్ కావాలి. ఈ లోపల ఒక చిన్న కార్యక్రమం ఉంది, ఆ కార్యక్రమాన్ని కూడా నిర్వహించాలని చెప్పి మిత్రులు రంగనాథ్ గారికి తెలియజేస్తున్నాం.
పార్టీ ఉద్యమ పార్టీగా ఆవిర్భవించినటువంటి పార్టీ, పోరాటాలతో పురుడు పోసుకున్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ ఉడత ఊపులకో లేదా ఎవరో భయపెడితే బెదిరిస్తే భయపడి వెనకంజ వేసినటువంటి పార్టీ నాయకులు కార్యకర్తలు బీఆర్ఎస్ పార్టీలో లేరు. ఆనాడు పిడికెడు మందితోటి మొదలైనటువంటి ఉద్యమం ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని సునామీలాగా చుట్టి అధికారాన్ని ఏ విధంగానైతే చేపట్టిందో అదేవిధంగా ఇవాళ ప్రజలందరూ కూడా మనం ఎలక్షన్ యొక్క సరళి కనుక చూసినట్టయితే కెసిఆర్ గారి మీద ఎక్కడా కూడా ఓటు వ్యతిరేకంగా రాలేదు. కేవలం గెలిచినటువంటి పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి మధ్యలో ఒకటి పాయింట్ ఎనిమిది శాతం ఓట్ల తేడానే ఉంది. కానీ నాయకుల మీద కొంతమంది మీద ఉన్నటువంటి అసంతృప్తి కారణంగా ఇవాళ పార్టీ ఒక అడుగు వెనకకు వేయవచ్చు. కానీ మనం ఇవాళ అసెంబ్లీలో చూస్తున్నాం, వీరోచితంగా పులులలాగా ఇవాళ పార్టీ చేస్తున్నటువంటి, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అనేక రకాలైనటువంటి చర్యలను ఎత్తి చూపుతూ ప్రజల పక్షాన్ని నిలబడుతోంది బీఆర్ఎస్ పార్టీ. అదేవిధంగా ప్రజల కోసమే ఈ పోరాటం ఉంటుంది అని చెప్పేసి తెలియజేస్తూ సింహం లాగా ఇవాళ ఒకవైపు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, అదేవిధంగా మనం మొన్ననే చూసినాం కడియం శ్రీహరి గారు, ఇట్లా బీఆర్ఎస్ పార్టీలో నాయకులకు పోరాట పటిమ ఉన్నటువంటి కార్యకర్తలకు కొదవ లేదు. ఖచ్చితంగా రాబోయే రోజులన్నీ మనవే, మంచి రోజులు మళ్ళీ రాబోతున్నాయి. కార్యకర్తలు ధైర్యంగా నిలబడాలి. అదేవిధంగా మనం ప్రజల కోసం, ఈ ప్రజాస్వామ్య వ్యవస్థను కాపాడడం కోసం కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణను బంగారు తెలంగాణ వైపు నడపడం కోసం ప్రతిపక్షంలో ఉన్నా సరే మనం ఖచ్చితంగా పాలకులు నిలదీయాల్సినటువంటి అవసరం ఉంది. వారు చేసేటటువంటి తప్పులను అడుగడుగున అడ్డుకుంటూ ఖచ్చితంగా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని బలోపేతం చేసి ఈ రాష్ట్రంలో, ఎందుకనంటే ఈ రాష్ట్రం కోసం పుట్టినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ, మిగతా పార్టీలు రాష్ట్రం కోసం కాదు, అధికారం కోసం పుట్టినటువంటి పార్టీలు కావచ్చు. కానీ బీఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్ర సాధన కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మాత్రమే పుట్టినటువంటి పార్టీ. ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నిలబడుతుంది, ప్రజా ఉద్యమాలు మళ్లీ నిల నిర్మిస్తుంది, ప్రజల ఆకాంక్ష నెరవేరుస్తుందని తెలియజేస్తూ.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.